ఇటీవల తుఫాన్ కారణంగా దుమ్ములపేటకు చెందిన మత్స్యకారుడు గద్దేపల్లి సాయిరాం మృతి చెందడం జరిగిందని, ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని భారతీయ చైతన్యయువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ పేర్కొన్నారు. కుక్కల పోతురాజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తొలుత సాయిరాం కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాతావరణం అనుకూలంగా లేని సమయంలో మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని, ఒకవేళ ప్రమాదం జరిగితే కుటుంబానికి దూరం అవుతామన్నారు. సాయిరాం కుటుంబానికి ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్కే యాదవ్, గొర్ల కుమార్ యాదవ్, సబ్బి శ్రీను, రాజు, బాబురావు చౌదరి, మొల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
గత 4 రోజుల క్రితం ఏర్పడిన తుఫాను ఏదైతే ఉందో దానికి ముందు కాకినాడ ప్రాంతానికి సంబంధించి సుమారు 7 మంది మత్స్యకారులు వేటకు వెళ్తే దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో 6 మంది మత్స్యకారులు ప్రాణాల నుండి బయటపడినప్పటికీ కూడా సాయిరాజ్ అనే మత్స్యకారుడు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. నిజంగా వారి కుటుంబ సభ్యులను చూస్తుంటే చాలా బాధేస్తోంది. ముగ్గురు ఆడబిడ్డలు, చిన్న వయసు, 21 సంవత్సరాల కుర్రాడు. ఆ కుర్రాడికి రీసెంట్గా పెళ్ళయ్యి 1 సంవత్సరం బిడ్డ ఉన్నాడు. వారి కుటుంబం అంతా కూడా అతని మీద ఆధారపడే పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం ఈరోజు దిక్కులేని అనాథగా మారే పరిస్థితి ఏర్పడింది. ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబంలో ఎవరికో ఒకరికి అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ పార్టీ పరంగా ఆ కుటుంబానికి తక్షణ అవసరాల కోసము 1 లక్ష రూపాయలు పక్కన పెట్టి మరో వృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది, ఆ దిశగా వెళ్ళగలరు. కానీ మత్స్యకారుల వృత్తి ఏంటంటే వాళ్ళ వృత్తినే దైవంగా భావించి వేరే పనుల ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా ఇంకా ఎక్కువ సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం మత్స్యకార వృత్తినే కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు రాష్ట్రంలో విశాలమైన తీర ప్రాంతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 960 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డొంకూరు నుండి ఇటు ఒరిస్సా బార్డర్ డొంకూరు నుండి తమిళనాడు బార్డరు వేనాడు వరకు ఉన్న లక్షలాది మంది మత్స్యకారులు ఈరోజు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. అందులో ప్రధానంగా తుఫాను లాంటి ఈ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు దాన్ని ఎదుర్కోవడంలో ఒక పక్క పోరాటం చేస్తూ, మరో పక్క ప్రభుత్వాలు ఎవరైతే అధికారంలో ఉన్నారో, ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు మత్స్యకారులకు వాళ్ళ వృత్తికి సంబంధించి, వేటకు సంబంధించి కావాల్సిన తోడ్పాటు అందించకపోగా బీసీవై పార్టీ ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి అన్యాయం జరిగినా చిత్తశుద్ధితో పోరాటం చేస్తోంది. అది రైతులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు. ప్రభుత్వం చేస్తున్న కుట్రలను, అవినీతిని, చీకటి ఒప్పందాలను బహిర్గతం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వము నా మీద కావచ్చు, బీసీవై పార్టీ మీద కావచ్చు, ఒక కక్షపూరితమైన చర్యలు చేపట్టే కార్యక్రమము, తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. ఇలాంటి చర్యల వల్ల ప్రభుత్వం చేస్తున్న